హాయ్ అండి, జై శ్రీకృష్ణ. నేను మీ పావని రాచర్ల. ఈరోజు సింపుల్గా బ్లౌజ్ కటింగ్, మెజర్మెంట్స్ లేకుండా బ్లౌజ్ తోటే ఎలా కటింగ్ చేయాలో నేను నేను చెప్తాను. కింద కొంచెం మార్చింగ్ తీసుకొని పైన కొంచెం మార్చింగ్ వదిలిపెట్టేసి ఇట్లా మార్కింగ్ వేసుకొని ఇప్పుడైతే చంక దగ్గర నుంచి కింది వరకు నెక్ చూసుకొని ఒక్కొక్క పాయింట్ అలా పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలి. రెండు రెండు పార్ట్లు ఒక దగ్గర పెట్టేసి నెక్ రౌండ్గా వీడియోలో చూపించిన విధంగా అలా గీసుకోవాలి. చంక కూడా సింపుల్గా అలా పైకి వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. దాట్ పెట్టినప్పుడు కొంచెం డౌన్ వస్తుంది కాబట్టి ఇక్కడ సైడ్ కొంచెం క్రాస్ కట్ చేసుకోవాలి కింది సైడ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. మార్కింగ్ పెట్టిన విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ నేను ఇప్పుడు క్రాస్ కటింగ్లో వేసాను. మీకు క్రాస్ కటింగ్ చెప్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అట్లా మొత్తం మార్కింగ్ వేసుకొని ఫ్రంట్ నెక్ రౌండ్గా తిప్పుకొని బ్యాక్ మార్కింగ్ వరకు పెట్టుకోవాలి. నీట్గా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత హుక్స్లో పట్టి డాట్ ఫ్రంట్ డాట్లో cross belt, centre point, cross belt point, ఇక్కడ క్రాస్ బెల్ట్ ప్లస్ నా బ్యాక్ డాట్, సైడ్ డాట్.
ఎవరికైనా సరే భుజం పైనుంచి కరెక్ట్ మార్కింగ్ టెన్ ఇంచెస్ ఉంటుంది. టెన్ ఇంచెస్లో పర్ఫెక్ట్ పాయింట్ పెడితే షేప్ కరెక్ట్ వస్తుంది. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి, ఇంకా కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి నైన్ అండ్ హాఫ్ అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ నుంచి మా బ్యాక్ మార్కింగ్ నుంచి బయటకి ఒక హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ తీసుకుంటే షోల్డర్ జారదు. చూడండి, ఇప్పుడు కటింగ్ చేస్తున్న సైడ్ అలా కొంచెం ముందుకి, సేమ్ అదే ఇటు సైడ్ కూడా అస్సలు షోల్డర్ జారదు, ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుందండి. నేను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్. ఇంకా మీకు చాలా ఉన్నాయి టైలరింగ్లో. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే బ్లౌజ్ చాలా సెట్ అవుతుంది. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఈ వీడియోలో ఏ డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా డౌట్ని క్లారిఫై చేస్తా. ఇంకా ఇంకా కొత్త కొత్త వీడియోలు పెడతాను, వాటికి కూడా మీరు కొంచెం సపోర్ట్ చేయండి. కామెంట్లో తెలియజేస్తే నాకు, నేను ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా నేను అవి సర్దుకుంటాను. వీలైనంత ఈజీ మెథడ్లో కటింగ్ చూపించడానికి నేను ట్రై చేస్తా. నా కటింగ్ ఇట్లా నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రాస్ బెల్ట్ వాళ్ళది ఎంత ఉందో అంతే రావాలి అనుకుంటే వాళ్ళ సైజే పెట్టుకోవాలండి. లేదు అంటే కొంచెం పెంచుకోవచ్చు. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పెట్టుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్, కొందరు జాయింట్స్ ఫోర్ జాయింట్స్ పెట్టుకుంటారండి సమానం వేసుకొని, కానీ నేను టూ జాయింట్స్లోనే కంప్లీట్ చేసేస్తా. సింపుల్ అండి, మంచిగా నీట్గా దాని పైన పరుచుకొని లోపల మార్జింగ్ డౌన్ది, down cutting, front high cutting, ఆ రెండు మార్కింగ్లు పెట్టుకొని తీసేస్తే హ్యాండ్స్ కూడా చాలా ఈజీ.
ఇప్పుడైతే రెండు బ్లౌజులు ఒకే దగ్గర పెట్టి కట్ చేశాను. స్టార్టింగ్ కదండి, చెప్పడానికి కొంచెం తెలియట్లేదు. నెక్స్ట్ కటింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కటింగ్ చేస్తాను. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కానీ, ఏదైనా ఇంకా మీకు అవసరం వచ్చేది ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా నేను పెడతాను. చాలామంది నన్ను అడిగినరు, అంటే మా కాలనీ వాళ్ళే కానీ చాలామంది నేర్చుకోవాలి అని అడిగిండ్రు. కానీ నాకు వీలు కాలేదు, ఎందుకంటే ఎప్పుడూ హెవీ వర్క్ ఉంటుంది. సో వీలు కాలేదు. కనీసం ఈ విధంగానైనా వాళ్ళకి కొంచెం చెప్పిందన్న అవుతాను. సో మీరు చూసినట్టయితే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏవైనా మోడల్ బ్లౌజెస్ కానీ ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఏమైనా ఉన్నా కానీ నాకు చెప్పండి, నేను తప్పకుండా నేను కటింగ్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. Please subscribe my channel. Thank you very much.